Andhra King ఎలా ఉందంటే సినిమా చాలా చాలా బాగుంది. ఇందులో మాత్రం అయితే లిప్ లాక్ సీన్లు ఉంటాయి, అది వేరే లిప్ లాక్ ఉంటాయి. అబ్బా, ఆ లిప్ లాక్ ఏంటంటే ఒక థియేటర్ లో ఒక స్క్రీన్ లో అండ్ అందులో లిప్ లాక్ ఇచ్చినప్పుడు అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అసలు. అండ్ రామ్ గారు అండ్ మన హీరో హీరోయిన్ కాంబినేషన్ లో చాలా లిప్ లాక్ చాలా బాగున్నాయి. కానీ ఇందులో ప్రతి ఒక్కరు చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఈ మూవీ చూడాలి. ఎందుకంటే ఫ్యాన్స్ ఏదో మా హీరో అని చెప్పి మా హీరో అని చెప్పి తన సొంత డబ్బులు ఖర్చు చేసి ఏదో బ్యానర్లు కొట్టేయడము, ఫ్లెక్స్లు కొట్టేయడము, థియేటర్లు లేనప్పుడు బ్యానర్లు కొట్టి పెట్టడము, టికెట్లు పంచడం అన్ని చేస్తుంటారు. కానీ ఇది మాత్రం చేయకండి. ఈ సినిమా చూసిన తర్వాత మీరు కొద్దిగా మాత్రం చెప్పి నా అనుకుంటున్నాను. కానీ ఇందులో ఒక హీరో కోసం ఒక ఫ్యాను మూడు కోట్లు ఇస్తే ఆ మూడు కోట్లు ఎవరిస్తారని చెప్పేసి ఆ హీరో ఒక ఫ్యాన్ కోసం వెతుక్కుంటూ వస్తాడు. మరి మూడు కోట్లు ఇవ్వకపోతే రాడు కదా. ఏదైనా స్వార్థం లేనిది ఏ హీరో గానీ ఎవరు ఏం చేయరు. రియాలిటీగా మా కోసం, మా ఫ్యాన్స్ కోసం ఏ హీరో అయినా వస్తాడా? నాగార్జున గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, నా అండ్ ఓరు మహేష్ బాబు గారు కానీ, చాలా మంది హీరోలు మా కోసం వస్తారా? మా ఫ్యాన్స్ కోసం వస్తారా? రారు. నేను క్వశ్చన్ మార్క్ వేస్తున్నా సార్, మీరు సినిమా చూపించే చాలా బాగుంది, రియాలిటీ ఏది నడవదు, ఓన్లీ మూవీస్ పరంగా చూసి ఎంజాయ్ చేయాలి. ఫ్యాన్స్ మాత్రం చెప్తున్నాను, మీరు ముఖ్యంగా మీరు హీరోల కోసం ఏదో చేయడం కాదు, మీ ఫ్యామిలీ కోసం చేయండి. చూడండి, నేను నేను ఎగ్జాంపుల్ ఫ్యాన్ గా చెప్తున్నా, ప్రతి ఒక్క మూవీ ఫస్ట్ షో చూస్తున్నాను. ఎందుకు చూస్తున్నాను? మా హీరో మా ఫ్యాన్స్ అని చెప్పేసి. ప్లీజ్ సార్, నాకు ఒక ఫ్యాన్, నాకు నాకు హీరో ఉన్నాడు, నా నా హీరో, నా ఫేవరెట్ హీరో మహేష్ బాబు నన్ను వచ్చి కలుస్తాడా? కలవడు కదా, కలవడు. అంతే, ఓన్లీ చెప్పుకోవడం వరకే ఉంటుంది, రియాలిటీగా ఏది ఉండదు. ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఈ మూవీ చూడండి. ఈ మూవీ చూస్తే కూడా మీరు మాత్రం చెప్పిన అనుకుంటున్నాను.
మన తెలుగు హీరోలు ఎందుకు పెట్టలేదు? మన తెలుగు హీరోల్ని ఉపేంద్ర ప్లేస్ లో ఎందుకు పెట్టలేదు?
ఉపేంద్ర గారు ఆ కాంబినేషన్ లో బాగుంటుందని చెప్పి పెట్టారు. కానీ ఉపేంద్ర గారు పండించారండి. కానీ లాస్ట్ లో క్లైమాక్స్ మాత్రం అయితే ఏడిపించారు ఉపేంద్ర గారు. కానీ నాకు ఇంకా ఎక్కువ చూపించాలనిపించింది మూవీ. కానీ ఇది ఫ్యాన్స్ దగ్గర చూపించారు. కానీ ఫ్యాన్స్ మాత్రం కంపల్సరీ చూడాలి. దీనివల్ల మీరు మారండి, మీరు మాత్రం మీ ఫ్యాన్ గురించి ఆలోచించండి. ఏదో మాకు సినిమా బువ్వ పెడుతుందంటే ఏది బువ్వ పెడుతుంది మనకు? మీ కష్టానికి మీ ప్రతిఫలం, మీ కష్టం మీ ప్రతిఫలం, అంతే.
మూవీస్ లో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే అన్న స్టోరీ పరంగా ఫ్యాన్స్ ఒక ఫ్యాన్ ఒక ఒక ఫ్యాన్ ఒక హీరో కోసం ఒక తన సొంత ఆస్తి, సొంత లవర్ ని వదులుకోవడం అనేది చూపించారు సినిమాలో. ఇందులో హీరో అనే హైలైట్స్ అనేది ఇదే అండి. ఇందులో నెగిటివ్ అంటే నెగిటివ్ ఏం నెగిటివ్ అంటే ఫస్ట్ కొంచెం లాగ్ ఉందన్న, అంతే.
నెగిటివ్ అంటే నెగిటివ్
ఫస్ట్ కొంచెం ఫస్ట్ కొంచెం లాగ్ ఉంది.
హీరోయిన్ యాక్టింగ్ బాగుందా? బాగా చేసిందా దీంట్లో?
హీరోయిన్ యాక్టింగ్ చాలా, హీరోయిన్ పెద్దగా ఏం చూపించలేదు, జస్ట్ లవ్ రోల్ అంతే. కానీ ఇందులో మొత్తం నడిపించిన సినిమా అంటే రామ్ గారు అండ్ ఉపేంద్ర గారు పెద్ద ఏం లేదు, జస్ట్ ఓన్లీ ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అండ్ అది తక్కువ చూపించారు. కానీ ఎక్కువ రామ్ గారు చూపించారు. కానీ ఒక హీరో కోసము ఒక ఒక లవర్ కోసం ఒక థియేటర్ కట్టడం అనేది ఒక డిఫరెంట్ గా ఉంది. అది ఎలా కట్టిందో ఏం లేకుండా అనేసి ఒక థాట్, ఒక ఫైట్ సీన్ అని చెప్పి చూపించారు. నేను సినిమా మొత్తం రివీల్ చేయదలుచుకోలేదు, మీరు థియేటర్ కు చూడండి, బెస్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ప్రతి ఒక్క ఫ్యాన్స్ చూడండి.
యాక్టింగ్ వైజ్ గా రామ్ గారు యాక్టింగ్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అనుకుంటున్నారు?
యాక్టింగ్ పరంగా రామ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. కానీ నాకు ఒక్కటే ఏంటంటే, చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక ఫ్యాన్ గా రామ్ గారు ఉండడము అనేది కొంచెం అనిపిస్తుంది. ఒక హీరో ఒక లెవెల్లో ఉంటే కొంచెం వేరే అనిపించింది.
రేటింగ్ ఎంత ఇవ్వాలనుకుంటున్నారు?
రేటింగ్ ఫోర్ స్టార్ రేటింగ్ ఇస్తాను.
ఫైవ్ కి ఫోర్.
ఫైవ్ కి four.
Reels Creator app born in India. Your data is safe on Indian server.
Telugu creators కి సువర్ణ అవకాశం. రీల్స్ లో మీ వీడియోలు అప్లోడ్ చేసి ఫాలోవర్స్ ని సంపాదించండి. వంద శాతం భద్రతతో రీల్స్ అప్లోడ్ చేయండి.
వెంటనే వీరియల్స్ డౌన్లోడ్ చేసుకోండి.